Taste Daily. Taste the Daily.
RJD ఓట్ల శాతం భారీగా ఉన్నప్పటికీ సీట్లు పెరగలేదు. ఎన్నికల్లో ఒక పార్టీ లేదా ఒక అభ్యర్థికి మొత్తం ఎన్ని ఓట్లు వచ్చాయో ఓట్ల శాతాన్ని బట్టి నిర్ధారించొచ్చు. ప్రజాదరణ ఏ స్థాయిలో ఉందో అంచనా వేయటానికి ఓట్ల శాతం తోడ్పడుతుంది. ఆర్జేడీ పాలన జంగిల్ రాజ్ అంటూ ప్రత్యర్థులు పదే పదే నిందలు వేసినప్పటికీ ఆ పార్టీ పట్ల ప్రజాభిమానం చెక్కు చెదరలేదు. ఆర్జేడీ తాను పోటీ చేసిన చాలా నియోజకవర్గాల్లో రెండో స్థానంలో నిలిచింది. ఎన్డీఏకు గట్టి పోటీ ఇచ్చింది. ఆ పార్టీ ఓట్ల శాతం మెరుగ్గా కనిపించటానికి మరో కారణం కూడా చెప్పుకోవచ్చు. నూట నలభై మూడు స్థానాలలో ఆర్జేడీ బరిలోకి దిగింది. గెలిచినా ఓడిపోయిన నియోజకవర్గాల్లో పార్టీకి పోలైన మొత్తం ఓట్లను కలిపితే ఆర్జేడీకి ఇరవై మూడు శాతం ఓట్లు పడ్డట్టు చెప్తున్నారు. ఆర్జేడీకి రెండు వేల పది ఎన్నికల్లో ఇరవై రెండు సీట్లు లభించాయి. ఆ తర్వాత అతి తక్కువ సీట్లు దక్కింది మళ్లీ ఇప్పుడే అయింది. రెండు వేల ఇరవైలో పదిహేను పాయింట్ మూడు తొమ్మిది శాతం ఓట్లొస్తే ఇప్పుడు మూడు పాయింట్ ఎనిమిది ఆరు శాతం పెరిగాయి. నితీష్ కుమార్ ప్రజా వ్యతిరేకతను అధిగమించడంతో పాటు ఓట్ల శాతాన్ని మెరుగుపరుచుకుంది. చిరాగ్ పాస్వాన్ నాయకత్వంలోని లోక్ జనశక్తి పార్టీ, హిందుస్థానీ అవామీ మోర్చా, రాష్ట్రీయ లోక్ మోర్చా పార్టీలకు వచ్చిన ఓట్లు కూడా కలిపితే ఎన్డీఏకు దక్కిన మొత్తం ఓట్లు దాదాపు నలభై ఏడు శాతం. ఆర్జేడీ, కాంగ్రెస్ వామపక్షాలతో కూడిన మహాగఠబంధన్కు దక్కిన మొత్తం ఓట్లు ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం. రెండు కూటముల మధ్య ఓట్ల తేడా పదకొండు పాయింట్ ఒకటి ఒకటి శాతంగా తెలుస్తోంది.